హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి 1 మంత్ ఓల్డ్ నాటుకోడి పిల్లలండి. టోటల్గా వచ్చేసి మన దగ్గర 4000 పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. దీంట్లో ఒక 1000 పిల్లలు అయితే బుక్ అయిపోయినాయి, ఇంకా 3000 అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ మినిమం 50 పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. Chandu farm నుంచి వచ్చి ప్రతి ఒక్క పిల్ల కూడా ఏ గ్రేడ్ 6 మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను ఏం చెప్పేది ఏంటంటే, మీకు పిల్ల మీ దగ్గరకు వచ్చేదాకా కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ Chandu Farmsదే ఉంటుంది. ఈ సోనాలి విషయానికి వస్తే మీకు ఎగ్స్ పర్పస్ కానీ మీట్ పర్పస్ కానీ చాలా బాగుంటుందండి. మీట్ కూడా గట్టిగా ఉంటుంది. సేమ్ మనకి నాటు కూడా ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. మీకు ఎక్కడా కూడా ప్రాబ్లం ఉండదండి. ఇంకోటి ఏంటంటే మనం ఒకటే నెంబర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ అలాగే మన ఫేస్బుక్ కానీ అలాగే మీరు ఫోన్పే ఏదైతే అమౌంట్ చేస్తారో అన్నిటికీ కూడా ఒకటే నెంబర్ 6 సంవత్సరాల నుంచి మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇంకో నెంబర్ అయితే మన దగ్గర ఉన్నదండి. అలాగే మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మన వాట్సాప్ గ్రూప్ కూడా వస్తుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. అలాగే వన్ డే పిల్లలు తీసుకున్నా కూడా మనం బ్రూడింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరికైతే బ్రూడింగ్ రాదో వాళ్ళకైతే ఈ పిల్లలు తీసుకుంటే ఫీడింగ్ చేసుకుని డైరెక్ట్గా మీరు బయట వదిలేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. సోనాలి, అసీలు, కడక్నాథు, నాటుకోళ్ళు, మొత్తం అన్ని రకాల పిల్లలు కూడా ఉంటాయి. గిన్నీ, టర్కీ కూడా. మీకు ఎవరికి కావాల్సినా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాలో ఫాలో కొట్టండి. Okay friends, thank you.